Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో ఇన్స్టెంట్ kova సేమియా రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఏదైనా అకేషన్స్, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, ఫెస్టివ్స్కి ఇన్స్టెంట్గా డెజర్ట్ అనేది తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ kova సేమియా రెసిపీని ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీ ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక చిన్ని కడాయిలో ఘీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ అనేది మీరు ఎంతైనా వేసేసుకోవచ్చు. And any type of dry fruits అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదం యాడ్ చేశాను. లైట్గా ఫ్రై చేసి ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఈ సేమియా వచ్చేసి రంజాన్కి స్పెషల్గా హోమ్ మేడ్ సేమియాస్ ప్రిపేర్ చేస్తారు కదా ఫ్రెండ్స్, ఆ సేమియాతో నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ క్వాంటిటీ వైజ్ తీసేసుకున్నాను. దీన్ని బాగా రోస్ట్ చేయండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఘీలో. నెక్స్ట్ ఇందులో ఏదైతే మెజర్మెంట్ ఒక గ్లాస్ తీసేసుకున్నానో అదే గ్లాస్తో two glass of water add చేసుకుంటున్నాను. రెండు యాలుకాయలు వేసేసుకోవడం జరిగింది. అండ్ యాలుకాయల పొడి కూడా మీరు యాడ్ చేయొచ్చు. ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఒక్క ఉడుకు వచ్చేంత వరకు కుక్ చేయండి. నెక్స్ట్ ఇందులో కలర్ యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే యాడ్ చేయండి. లుకింగ్ కోసం నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. ఇలా ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత అదే గ్లాస్తో ఒక్క గ్లాస్ పంచదార అనేది వేసేసుకోండి. నేను ఇక్కడ kova సేమియాలు kova అనేది స్వీట్ kova తీసేసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్ పంచదార యాడ్ చేశాను. లేకపోతే మీరు ఒక గ్లాస్ సేమియాకి టూ గ్లాసెస్ ఆఫ్ పంచదార యాడ్ చేయొచ్చు. ఇది కూడా జస్ట్ ఒక్క ఉడుకు హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు చూడండి. పర్ఫెక్ట్గా మనకి సేమియాస్ అయితే కుక్ అయిపోతాయి. ప్లస్ పంచదార కూడా కరిగిపోవాలి, పాకం ఏం అవసరం లేదు. ఫైనల్గా ఫ్లేమ్లో చేసేయండి. లో చేసేసుకొని kova యాడ్ చేయండి. స్వీట్ kova తీసేసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది పూర్తిగా ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఏదైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టేసుకున్నామో ఘీలో డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం అవి కూడా యాడ్ చేయండి. ఈ స్టేజ్లో మనము kova సేమియాని తీసేసుకుంటే పర్ఫెక్ట్గా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా రావడం జరుగుతుంది. ఫైనల్గా ఘీ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి దీనిని మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారితేనే టోటల్గా kova సేమియా ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. చల్లారిన తర్వాత సర్వ్ చేయండి. వేడి వేడిగా అయితే ఈ kova సేమియా అనేది టేస్ట్ని ఇవ్వదు.
పూర్తిగా చల్లారిన తర్వాత మీరు దీని యొక్క రిజల్ట్ అనేది చూస్తున్నారు. ఎంత పర్ఫెక్ట్గా kova సేమియాస్ అనేవి రెడీ అయిపోయాయి, మీరు చూడొచ్చు. సరేనా? సో ఇంత సింపుల్గా ఈజీగా ఈ డెజర్ట్ రెసిపీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులో అడిషనల్గా ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానివ్వండి మీరు యాడ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేయాలి అండ్ టేస్ట్ కూడా ఏ మాత్రం తగ్గకూడదంటే ఈ టైప్లో కూడా మనం చేసేయచ్చు. సో మీకు ఈ డెజర్ట్ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.